రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల వ్యాప్తంగా పలు చర్చిలలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గంభీరావుపేట మండల కేంద్రంలో షాలెం బెరాకా ప్రార్థనా మందిరంలో పాస్టర్ నేతృత్వంలో క్రిస్మస్ వేడుకలకు మాజీ జెడ్పీటీసీ మల్లుగరి నర్సగౌడ్, ఉప సర్పంచ్ కమలాకర్ రెడ్డి, ప్రశాంత్ విచ్చేసి క్రిస్మస్ సందర్భంగా పాస్టర్ శాంతి సందేశం ఇచ్చారు, ప్రార్థన చేశారు. యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి వచ్చిన ప్రజాప్రతినిధులకు తినిపించారు. అలాగే మాజీ జడ్పీటీసీని, ఉప సర్పంచ్ని, వార్డు సభ్యులను శాల్వాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో అనూకు భీమాజీ, జడ్పీటీసీ నర్సగౌడ్, ఉప సర్పంచ్ కమలాకర్ రెడ్డి, ప్రశాంత్, రంజిత్, సంజీవరెడ్డి, క్రైస్తవ సోదరులు సోదరీమణులు పాల్గొన్నారు.
ఆయన తన్ను తాను దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ క్రిస్మస్ సందర్భంగా కూర్చున్న ఇక్కడ ఎవరమైనా సరే మనందరం మనల్ని మనము అమ్మ ఇద్దరికి సమర్పించుకోవాలా. ఒకటి దేవునికి, రెండోది అవసరమైతే మన శత్రువుకైనా సరే.
ఈ సమయంలో యేసుప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడనంటే మూడు విషయాలు నేను గుర్తు చేస్తున్నాను. యేసుప్రభువారు ఈ లోకంలో పుట్టినప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానమని దూతలు వచ్చి ప్రకటించాయి. యేసుప్రభువారు ఈ లోకంలో పుట్టినప్పుడు మహా సంతోషం తీసుకొచ్చాడు. అనగా యేసుప్రభువారు పుట్టుక ద్వారా ఈ లోకానికి ఒక మొట్టమొదటిగా సంతోషం వచ్చింది. రెండవదిగా తనకిష్టమైన ప్రజలకి భూమి మీద సమాధానం అని అన్నాడు. అంటే భూమి మీద ఆ యొక్క తనను ఇష్టపడ్డ వారందరికీ దేవుడు సమాధానం ఇచ్చువాడై ఉన్నాడు. మూడవదిగా నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. దూతలు ప్రకటించాయి. అనగా యేసుక్రీస్తు జననము ద్వారా ఈ లోకమంతటికి రక్షణ వచ్చింది. రక్షణ అంటే భౌతికంగాను, రెండవది ఆత్మకును. కనుక మనిషి ఈ లోకంలో విడిచిన తర్వాత మోక్షానికి వెళ్ళాలి. ఆ స్వర్గరాజ్యంకి ఇవ్వాలని అంటే ఆ ఆత్మను రక్షించగలిగిన ఆ రక్షణ భాగ్యాన్ని యేసుప్రభువారు ఈ లోకానికి తీసుకొచ్చాడు. అంటే సకల మనుషులకి మొట్టమొదటిగా సంతో యేసుప్రభువారు ఈ లోకంలో జన్మించడం ద్వారా సంతోషము, యేసుప్రభు ఈ లోకంలో జన్మించడం ద్వారా సమాధానము. ఈ
మీరు శాంతిగా శాంతంగా ప్రశాంతంగా ఉండాలనేటువంటిదే నేను మీ అందరి ఈ రోజు శుభ యేసు క్రీస్తు జన్మదిన సందర్భంగా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు మనిషి రూపంలో ఉంటాడనడానికి మీరందరి నిదర్శనం. ఎప్పుడు ఎవరిని రక్షించడానికి ఏ మతంలో ఏ దేవుడు రాడు. కానీ ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు కళ్ళు మూసుకొని మీరు నమ్ముకున్న ప్రభువును స్తుతిస్తే తప్పకుండా మీ కష్టాలను పారదోలి ఏదో ఒక రూపంలో మిమ్మలను అక్కున చేర్చుకొని ఆశ్రయం ఇచ్చేటువంటి జీవితాన్ని మీరు కలిగి ఉన్నారు, పొంది ఉన్నారు. ఇలాంటి మంచి సమాజంలో మీరు మీరు ఇతరులకు హాని కలిగించకుండా, ఇతరులను బాధ పెట్టకుండా, బాధలేనిటువంటిది ఎవరికి ఉన్నా మాకే అనే భావనతో అందరి క్షేమాన్ని కోరేటువంటి మీ ప్రార్థనలో సర్వోత్తమైనటువంటి మానవత్వం ఉంది.